లేవీకాండము పదమూడో అధ్యాయంలో కుష్టి వ్యాధిగ్రస్తులు వచ్చినప్పుడు, కుష్ఠము అన్నప్పుడు ఒక మచ్చతోటి నిండిన కురుపులు, leprosy, గ్రీకు పదము. అప్పుడు హిపోక్రటిస్ అనేటువంటి ఒక ఫిజిషియన్ వీటిని ల్యూకోడర్మియా అనే పదం చేతో చెప్పి, ఎక్కడైతే మచ్చలు వస్తాయో, ఎక్కడైతే ఈ ఒంటి మీద శరీరం మీద కుడుపులతోటి చీముగారుతూ ఉంటుందో అది అపవిత్రంగా ఎంచబడి పాపానికి గుర్తుగా చెప్పబడి అతడు యాజకుడి దగ్గరికి వెళితే యాజకుడు దాన్ని పరిశీలించి అది కుష్ఠము అని నిర్ధారించిన తర్వాత ఆ యాజకుడు ఆ కుష్టి రోగిని ఏడు రోజులు పరీక్షిస్తూ పాలెముకు బయట పెట్టాలి. ఏడు రోజుల తర్వాత మరలా చూసి అది కుష్ఠరోగం అని నిర్ధారించుకొని దానికి మరలా ఇంకో ఏడు రోజులు అతన్ని పరీక్షించాలి. మొత్తముగా పద్నాలుగు రోజులు పరీక్షించిన తర్వాత ఆ పుండు తగ్గకపోతే అతడు అపవిత్రుడని ఎంచి అతన్ని ఇజ్రాయేలీలందరిలో నుంచి బయట పెట్టాలి. కుష్టి అన్నది మొట్టమొదటిగా చాలామంది చెప్తున్నది ఏంటి అని అంటే, అది మూడు వేల సంవత్సరాల క్రితం, క్రీస్తు పూర్వం మూడు వేల సంవత్సరాల క్రితం ఈజిప్టులో ఈ మమ్మీలను పాతి పెట్టేటప్పుడు ఆ మమ్మీలు మృతమైనటువంటి కళేబరాలతో ఉన్నప్పుడు వాటి మీద వచ్చినటువంటి మచ్చ. వీళ్ళు ఈ మమ్మీలను ప్రతి సంవత్సరం తీసి మరలా పూజించడం చేయటం చూస్తూ ఉంటారు ఇజ్రాయెల్ ఈ యొక్క ఐగుప్తీయులు. ఈ ఐగుప్తులోంచి కుష్ఠం అనేది పుట్టింది అని అంటారు. అప్పటికి కూడా అది బైబిల్ సమయంలో మోషే సమయానికి కుష్ఠం అన్నది బాగా వ్యాపించింది. అది అపవిత్రంగా ఆ రోజున మనుషులకి ఎప్పటికీ కూడా ఇజ్రాయేలీలు ఎవరితోటి కలిసి ఉండరు. వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా సమాజంగా వీళ్ళే ఉంటా ఉంటారు. ఈ ప్రత్యేకంగా ఉన్నటువంటి వీళ్ళకి కుష్టు ఎక్కడి నుంచి వచ్చింది? రాదు. వీళ్ళకి దేవుడి యొక్క తీర్పు అది. చాలాసార్లు మిర్యాము వ్యతిరేకంగా మాట్లాడిద్ది మోషేకి వ్యతిరేకంగా. అప్పుడు మిరియాంకి తెల్లని కుష్ఠరోగాన్ని దేవుడిస్తాడు. పాపముకి ఒక సూచనగా, తిరుగుబాటుకి సూచనగా ఈ కుష్ఠము అనేది ఉన్నది, రోగము, ఈ leprosy అన్నది. కాబట్టి లేవీకాండం ఐదో అధ్యాయం ప్రకారము, సంఖ్యాకాండం ఐదో అధ్యాయం రెండో వచనం ప్రకారం ఎవరికైతే ఈ కుష్టు ఉంటుందో వాణ్ణి ఊరి బయట పెట్టాలి. వాడు తన యొక్క మూతిని, తన యొక్క తలను, తన శరీరాన్ని కప్పుకోవాలి. నేను అపవిత్రుణ్ణి అపవిత్రుణ్ణి అని కేక వేస్తూ అందరికీ చెప్పాలి. అప్పుడు మనుషులు అతడు అపవిత్రుడని చూసి అతడికి దగ్గర దగ్గరగా ఒక పది అడుగుల దూరంలోనే ఉండాలి.
అతన్ని పట్టుకున్నా అతడి గాలి సోకుతున్నప్పుడు అతడికి కనీసం వంద అడుగుల దూరంలో ఉండాలని ఈ యూదులకి రాతలున్నవి. తాల్మండ్, మిడ్రాష్ అనేటువంటి ఒక కామెంటరీలు, యూదుల రబ్బీలందరూ కూడా చెప్పేటువంటి మాటలు అవి. వాటిని రాసుకుంటూ వాళ్ళు లేవీకాండం పదమూడో అధ్యాయములో కుష్ఠురోగానికి దేవుడిచ్చినటువంటి ఈ అపవిత్రత అనే మాటను బట్టి ఆ మనిషితో ఎలా వ్యవహరించాలో వీళ్ళందరూ కూడా రాశారు. అదే తాల్మండ్ అంటారు. ఆ తాల్మండ్లో ఉన్నదాన్ని యూదులందరూ ఆచరిస్తారు. ఏంటి? కుష్టు వ్యాధిగ్రస్తుడు వస్తే కనీసం పది అడుగుల దూరంలో ఉండాలి. అదే గాలి వస్తుంటే అతడికి వంద మీటర్ల దూరంలో ఉండాలి, వంద అడుగుల దూరంలో ఉండాలి. అతడి గాలి సోకినా కూడా ఇతడికి కుష్టి వచ్చిద్ది అని, వాడు పూర్తిగా అపవిత్రుడని, వాడు దేవుడి చేత దోషిగా పాపిగా ఎంచబడ్డాడని, వాడు మిగతా మనుషులతో కలిసి ఉండకూడదు అని పాపమునకు గుర్తుగా ఆ రోజున ఇజ్రాయేలీలకి దేవుడు ఈ కుష్టుని ఇచ్చేవాడు. చాలామంది సేవకులకు కూడా ఈ కుష్టు వచ్చింది. దేవుణ్ణి తిరిగి తిరుగుబాటు చేసినప్పుడు, ఇదిగో ఆ యొక్క నయమాను, ఈ సిరియా యొక్క సైన్యాధిపతుడు నయమానుకి కుష్టు వచ్చినప్పుడు ఈ ఏలియా దగ్గరికి వచ్చి స్వస్థపడినప్పుడు, నువ్వు వెళ్ళి ఆ నదిలో, యోర్దాను నదిలో ఏడు మార్లు మునగమంటే మునిగి వస్తాడు. స్వస్థత నొందినందుకు ఆ బట్టలు తీసుకొని వచ్చినప్పుడు ఆ బట్టలు చూసి గేహజీ ఆశపడి అతని రథం వెంబడి వెళ్ళి ఆ బట్టలు నాకు ఇవ్వు, ఆ వెండి నాణేలు నాకు ఇవ్వు అని తెచ్చుకుంటాడు. కానీ వాస్తవానికి ఆ కానుకను ఏలియా తీసుకోడు. ఇజ్రాయిల్లో దేవుడున్నాడని ఒప్పుకో చాలు, నీ కానుకల కోసం మేమేమి ఆధారపడి లేము అని తెలియజేయటానికి చెప్పాడు. అయితే గేహజీ వెళ్ళి ఆ యొక్క కుష్టు వ్యాధిగ్రస్తుడి యొక్క రోగాన్ని తనకు తెచ్చుకుంటాడు. దేవుడు అంటాడు, ఇదిగో నువ్వు తిరుగుబాటు చేసావు, నువ్వు డబ్బులు ఆశపడ్డావు కాబట్టి ఆ కుష్టు రోగం నీకొచ్చింది, కుష్టు రోగం నీకొచ్చింది, ఆ గేహజీకి వచ్చింది. అంటే ఎక్కువ సార్లు యూదులకి కుష్ఠరోగం రావడానికి కారణం సందర్భాల్లో, బైబిల్ చెప్పబడిన సందర్భాల్లో అది బలహీనతను కాదు, అది దేవుడి యొక్క తీర్పు. ఆ తీర్పులో ఉన్నటువంటి వ్యక్తి నేను అపవిత్రుణ్ణి అపవిత్రుణ్ణి అని చెప్తూ తిరగాలి. వీళ్ళందరినీ ఒక దూరంగా ఊరిలో పెట్టేవాళ్ళు. ఈ దూరంగా వీళ్ళని పాలెము వెలుపల అన్నప్పుడు వీళ్ళందరికీ కుష్టి వ్యాధుల కాలనీ అని సపరేట్గా మనకున్నట్టే వీళ్ళని కూడా అలా పెట్టేవాళ్ళు. భారతదేశంలో కుష్టి వ్యాధిగ్రస్తు వస్తే వాళ్ళందరినీ సజీవ దహనం చేసేవాళ్ళు ఇదివరకు రెండు వందల సంవత్సరాల క్రితం. అయితే యేసు ప్రభు వారు ఒక ఊరి నుంచి ఇంకో ఊరికి వెళుతున్న ప్రదేశం సమయం ఇది. ఆయన కపెర్నహూములోకి వెళుతున్న సమయంలో మనుషులందరూ ఆయన్ని చాలామంది వెంబడిస్తున్నప్పుడు ఈ ఊరి బయట మనుషులందరి ముందు ఒక కుష్టి వ్యాధిగ్రస్తుడు వచ్చాడు ఆయన దగ్గరికి.
ఆ కుష్టి వ్యాధిగ్రస్తు అన్నప్పుడు ఆ కుష్టి ఎలా ఉంటుంది? ఆ యొక్క బొబ్బలతోటి చీములతోటి కారుతూ అతడి దగ్గర ఒక దుర్వాసన వస్తూ ఎవరు కూడా అతన్ని ముట్టుకోలేని పరిస్థితిలో అతడు ఉంటాడు. అది పాపానికి గుర్తు. అతడు నెట్టివేయబడ్డవాడు, అతనికి మిగతా జనాలకి సంబంధం లేదు, అతడు అపవిత్రుడు. అతడు పట్టుకున్నది ఏది కూడా పవిత్రమైంది కాదు, అది మలినమైపోయిద్ది. అతని పక్కనున్నా కూడా ఆ పాపం నీకు సోకిద్ది, అది నీకు వస్తుంది. అది వచ్చిందంటే దానికి వైద్యం లేదు, దానికి తీవ్రమైన శిక్ష. నువ్వు మరణించే వరకు కూడా నీ చేతులు ఎముకలు అన్నీ కూడా రాలిపోతూ ఉంటాయి, కుక్కలు నీ వెంబడ పడతా ఉంటాయి, నీ కురుపులు నాకుతూ ఉంటవి, నీకు తిండి ఎవరు పెట్టరు, నిన్నెవ్వరూ ఆదరించరు. అతడు వేదన పడుతూ దుఃఖపడుతూ ఉన్న పరిస్థితి అది. అలాంటి కుష్టి వ్యాధిగ్రస్తులో ఉన్నప్పుడు ఆ కుష్టి వ్యాధిలో ఉన్న వ్యక్తిని ఏ మనిషి కూడా ముట్టుకోడు, వాళ్ళకి ఆదరణ అనేది ఉండదు. వాళ్ళు చనిపోతే బాగుండు అని ఎదురు చూస్తారు. అతన్ని పట్టుకున్నవాడు ఇజ్రాయేలీలో వాడు కూడా అపవిత్రుడిగా ఎంచబడి వాడు కూడా ఏడు రోజులు దూరంగా ఉండాలి, పట్టుకున్నవాడు. ఇలాంటి ధర్మశాస్త్రపు నియమాలు ఉన్నప్పుడు లేవీకాండంలో పదమూడో అధ్యాయంలో ఈ కుష్టి వ్యాధిగ్రస్తం ఆ రోజున పాపానికి సాదృశ్యంగా ఉంది. అలాగే శరీర బలహీనతల వల్ల కూడా ఒకరి నుంచి ఒకరికి కూడా ప్రాప్తించేవి. కానీ దేవుడి అధికారం లేకుండా ఏవి కూడా వారిని ముట్టదు. అయితే ఈ కుష్టి వ్యాధిగ్రస్తుడు వచ్చి దేవుడి ఎదుట ఏమని మోగుతున్నాడంటే, ఆయన ఎదుట మ్రొక్కి ప్రభువా అన్నాడు. కుష్టి వ్యాధిగ్రస్తుడు వచ్చి ఆయనకు మ్రొక్కాడు మ్రొక్కాడు మ్రొక్కడం అంటే ఏంటి? ఆయన్ని ఆరాధించటం, ఆయన్ని స్తుతించటం. దేవా నువ్వు దేవుడు, నువ్వు సజీవుడు, నువ్వు ప్రభువు అని ఈ కుష్టి వ్యాధిగ్రస్తుడు దేవుడి ఎదుట మొక్కి ప్రభువా అంటే నా దేవుడు అని అర్థం. అది దేవుడికే చేస్తారు. దేవుడికే ఒక మనిషి మొక్కుతాడు. యేసు ప్రభు వారి దగ్గరికి కుష్టి వ్యాధిగ్రస్తుడు వచ్చి మొక్కి నన్ను శుద్ధినిగా చేయగలవని, అందుకు ఆయన చెయ్యి చాపి వాణ్ణి ముట్టాడు. కానీ వాస్తవానికి లేవీకాండం ఐదో అధ్యాయంలో ఎవరైతే ఒక కుష్టి వ్యాధిగ్రస్తుడిని ముట్టుకుంటాడో వాడు అపవిత్రుడవుతాడు. కానీ యేసుక్రీస్తు వారు ధర్మశాస్త్రం తెలిసినా కూడా వాణ్ణి ముట్టుకున్నాడు. దేవాది దేవుడు మనుషుల్ని ఒక దీన స్థితిలో, హీన స్థితిలోకి, నీచమైన స్థితిలోకి వెళ్ళిన వాణ్ణి ఆయన ముట్టుకున్నాడు. వాణ్ణి ముట్టుకొని నాకు ఇష్టమే, శుద్ధుడవ్వు. ఇక్కడ మొదటి విషయం ఏంటంటే అతడు దేవుడి పట్ల ఒక భయముతోటి మ్రొక్కాడు దేవుణ్ణి. ప్రభువా మ్రొక్కాడు. మ్రొక్కాడు అన్నప్పుడు దేవుణ్ణి ఆరాధించాడు, దేవుణ్ణి గనపరిచాడు. దేవా నువ్వు నిజంగా రాజువి, నువ్వు దావీదు కుమారుడివి, నువ్వు దేవుడు అని నేను ఒప్పుకొనుచున్నాను. యూదులు మొక్కలేదు.
యూదులు, శాస్త్రులు, పరిసయ్యులు ఇక్కడ చూస్తే బహుజన సమూహము ఆయన వెంబడిస్తుంది. మనుషులందరూ ఆయన వెనకాల ఉన్నారు, ఆయన వెంబడిస్తూ ఉన్నారు. సడన్గా ఈ కుష్టి వ్యాధిగ్రస్తుడు వచ్చాడు ముందుకి. అప్పుడు మనుషుల్లో ఆ బహుజన సమూహంలో శాస్త్రులు, పరిసయ్యులు కూడా ఉంటారు. వాళ్ళందరూ చూస్తూ ఉంటారు, ఈ కుష్టి వ్యాధిగ్రస్తుడిని ఈయన ఏం చేస్తాడు అని చూస్తూ ఉంటాడు. చూసినప్పుడు యేసు ప్రభు వారు వాడిని దూరంగా జరగలేదు, ధైర్యంగా అతని దగ్గర ఉన్నాడు. అతడు వచ్చి మోకరించి దేవుడి ఎదుట, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయ. నిజంగా ఒక మనిషి రోగ స్థితిలోకి వెళ్ళినప్పుడు, హీన స్థితిలోకి వెళ్ళినప్పుడు, నీచాతి నీచమైన స్థితిలోకి వెళ్ళినప్పుడు అతడు దేవుడి దగ్గర మోకరిల్లుతాడు. నెబుకద్నెజరు కూడా ఇలానే ఒక పశువు వంటి వాడిగా, గడ్డి తినేవాడిలాగా, రాజుగా ఉన్న వ్యక్తి ఒక మృగంలాగా మారినప్పుడు దేవుడి ఎదుట పశ్చాత్తాపడతాడు. ఇక్కడ దేవుడు వాడు ఎంత అపవిత్రుడు అని చూడటం లేదు, అతడు ఎంత ఆరాధనా స్థితితోటి ఎంతగా దేవుడికి విధేయత చూపిస్తున్నాడంటే మ్రొక్కి ప్రభువా అని ఆయన చెంతకు వచ్చాడు. ఇక్కడ ఇంకో మాట కూడా అన్నాడు, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయి అంటున్నాడు. ఈరోజు నా పెంటెకోస్తు సంఘాల్లో చెప్తారు కదా, ఆజ్ఞాపిస్తున్నాను స్వస్థత పడు అని. కానీ ఇక్కడ నీకు ఇష్టమైతే ప్రభువా, నీ చిత్తం ప్రభువా, నీవు నీకిష్టమైతే నీకిష్టమైతే నన్ను స్వస్థపరచు. ఇలా చెప్పగలమా? ఒక ఆవిడ ఈ మాట కూడా చెప్పింది, ప్రభు నీ చిత్తమైతే మమ్మల్ని స్వస్థపరచుము అని మీరు చేయకండి. దేవుడి చిత్తం అనే ఉండదు, దేవుడి చిత్తం ఎప్పుడూ మనకి మంచే జరగాలని ఉండిద్ది. కాబట్టి నీ చిత్తమైతే అని అనొద్దు, దేవుడి చిత్తమే నువ్వు బాగుపడతాం అంటుంది. కానీ మరి ఈ వ్యక్తి ఎందుకు అలా అంటున్నాడు, ప్రభా నీ చిత్తమైతే నన్ను శుద్ధినిగా చేయని? ఎందుకు అనంటే, ప్రభా నేను అర్హుని కాదు, నేను స్వస్థత పొందటానికి, నేను నయం అవడానికి, నేను చేసిన పాపానికి, నేను చేసిన అవిధేయతకి నాకైతే అర్హత లేదు ప్రభా, నా దగ్గర అర్హత లేదు స్వస్థత నొందటానికి, నీకు ఇష్టమైతే నన్ను చేయి ప్రభా. తన దగ్గర ఏ అధికారం లేదు, తన దగ్గర ఏ హక్కు లేదు, తన దగ్గర ఏదో గొప్పతనం ఉందని చూపించలేదు. దేవుడి దగ్గర ఇచ్చి మోకరిల్లాడు, ప్రభువా నన్ను కరుణించు అని. అప్పుడు దేవుడు అన్నాడు, చేయి చాపి ముట్టుకున్నాడు ఆయన. కానీ చాలామంది వాస్తవానికి యూదుల్లో మాకు ఒక సూచిక్రియ చూపించు అని అడిగారు, మాకు ఒక స్వస్థత చూపి చూపించు, నిన్ను నమ్ముతాం అంటే, ఆయన నేనెందుకు చేయాలి నీకు, నేనేం ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, నేనేం చూపించాల్సిన అవసరం లేదు, నువ్వు నిన్ను నువ్వు తగ్గించుకొని నా దగ్గరికి రా, నేను నిన్ను కనికరిస్తాను. నిన్ను నువ్వు అవసరం ఎవరిది? మానవుడిది. ఈ కుష్టి వ్యాధిగ్రస్తుణ్ణి ఆయన ముట్టుకోవడం అన్నది చాలా గొప్ప విషయం. మనమైతే ఎవరినైనా ముట్టుకుంటామా?
నువ్వు ముట్టుకుంటావా? ముట్టుకుంటే మనకు కూడా రోగం వస్తుందని ముట్టుకోరు. ఆయనంటే దేవుడు అండి, ఆయన ముట్టుకున్నాడు, మనం ఎందుకు ముట్టుకుంటాం? కానీ అక్కడ ముట్టుకుంటున్నప్పుడు దేవుడు ఏం చూపిస్తున్నాడంటే, నా యొద్దకు వచ్చి నన్ను మొక్కేవాడు ఎంత మాత్రం కూడా నేను వాడిని అపవిత్రంగా ఎంచను, ఎంత మాత్రం కూడా దేవుడు అతన్ని అపవిత్రుడిగా ఎంచను అని చూపిస్తున్నాడు దేవుడు. నా యొద్దకు వస్తే నేను ఏ మాత్రం కూడా తృణీకరించను, నేను ఏ మాత్రం కూడా నెట్టివేయను. నా దగ్గరికి వస్తే అది కుష్టమైనా కానీ అది పాపమైనా కానీ నేను అతన్ని ముట్టుకుంటాను, అతన్ని స్వస్థపరుస్తాను. దేవుడి దగ్గరికి వస్తే నేను అతన్ని ఖచ్చితంగా శుద్ధి చేస్తాను. తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయను. అప్పుడే అతడు శుద్ధి అయిపోయాడు. ఇక్కడ గమనించి చూస్తే నాకు కుష్ఠరోగం కన్నా అతడు దేవుణ్ణి ఒప్పుకున్న విధానం, ఆయన ఎదుట సాగిలపడిన విధానం అతన్ని స్వస్థపరిచింది. అతడు దేవుడి దగ్గరికి వెళ్ళి నీ చిత్తమైతే ప్రభువా నన్ను స్వస్థపరచు అని. ఈరోజు చాలామంది ప్రభువా నీ చిత్తమైతే, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను నిలబెట్టు, నన్ను భరించు అనేటువంటి మాట అనలేరు. ఎందుకు అలా అనాలి అంటే ముందు ఇతడి దగ్గర ఏమీ లేదని అతడు ఒప్పుకోవాలి. నా దగ్గర ఏమీ లేదు ప్రభువా, సిలువలో దొంగ అంటాడు కదా, చిత్తమైతే ప్రభువా నీ రాజ్యంలో నన్ను ప్రవేశించి పెట్టుకో, ప్రభువా నీ రాజ్యంలో నన్ను ఉండని, నేనైతే అర్హుణ్ణే, నేనైతే పాపం చేత పట్టబడిన వాడినే, నేను శుద్ధుణ్ణి కాను ప్రభువా, నీ చిత్తమైతే నీ రాజ్యంలో నన్ను చేర్చుకో. దేవుడు అంటాడుగా, నువ్వు ఖచ్చితంగా నాతో పాటు నాదా పరదేశంలో నువ్వు ఉంటావు. అంటే దేవుడి యొక్క అధికారానికి, ఆయన యొక్క గొప్పతనానికి మనుషులు ఎప్పుడూ ఆపాదించాలి. అది మన దీనత్వం. మనం దీనులుగా ఉండి ఆయన ఒప్పుకోవాలి. ఇది చాలామందికి ఉండదు ఈ రోజుల్లో, చాలామందికి లేదు. ఎలా తయారయ్యారంటే, ప్రార్థన చేయి దేవుడు ఇస్తాడు, మేమందరం యూదులం, దేవుడు మాకు రక్షణ ఇవ్వాలి, మాకు కాక ఇంకెవరికి ఇవ్వాలి దేవుడు రక్షణ? మేమందరం అబ్రహాం పిల్లలం, మేము అబ్రహాం, ఇస్సాకు, యాకోబు పిల్లలం, మాకు తప్ప ఇంకెవరికి చేయాలి దేవుడు? నువ్వు ఎవరు అన్నది కాదు, నీ స్థితి, నువ్వు ఎంత హంబుల్గా దేవుడి దగ్గర ఉన్నావు అన్నదే. ప్రభా నీ చిత్తమైతే. తర్వాత వచనంలో ఎవరితోనూ చెప్పక సుమి, కానీ నువ్వు వెళ్ళి సాక్షార్థమైన నీ దేవునికి ఏహమును యాజకును కనపరుచుకును మోషే నియమించిన కానుకను సమర్పించమని వానితో చెప్పాడు. నువ్వు వెళ్ళి ఎవరితో చెప్పొద్దు. ఏం చేస్తావు? యాజకుడు నియమించిన ధర్మశాస్త్ర ప్రకారం, ఆ ధర్మశాస్త్ర ప్రకారం యాజకునికి నిన్ను నువ్వు కనపరుచుకో. ఇక్కడ యాజకునికి కనపరుచుకోవడం అన్నది అందరి ముందు, వెనకాల జనాలందరూ చూస్తున్నారు కదా, వాళ్ళందరి ముందు ఆయన చెప్తుంది ఏంటి అని అంటే, మోషే ధర్మశాస్త్రాన్ని వెళ్ళి అనుసరించు, మోషే ధర్మశాస్త్రాన్ని నేను కొట్టివేయడానికి రాలేదు, వెళ్ళి మరలా ఆ మోషే ధర్మశాస్త్ర ప్రకారం నిన్ను నువ్వు యాజకుడికి కనపరుచుకో.
నిన్ను నువ్వు ఆ యాజకుడికి కనపరుచుకుంటే, ఆ యాజకుడు చెప్పినటువంటి లేవీకాండం పద్నాలుగో అధ్యాయంలో నువ్వు ఒక గువ్వను, ఒక పిండిని, హిస్సోపును నువ్వు తీసుకువెళ్తే అతడు నీ తరపున ఒక బలియాగం చేసి నిన్ను శుద్ధుడిగా ప్రకటిస్తాడు. నువ్వు మేళ్లు పొందిన తర్వాత తిరిగి దేవుడి దగ్గరికి వెళ్ళి నువ్వు చేయవలసిన మేళ్లు చేయమని చెప్తున్నాడు మోషే ధర్మశాస్త్ర ప్రకారం. అంటే ఏంటి, యాజ్ ఏ క్రిస్టియన్గా దేవుడు నువ్వు నేను ఏదన్నా అనుభవించామనుకోండి, తిరిగి దేవుడికి ఇవ్వడం అనేది దేవుడు మనకి పెట్టింది. మీరు పొందిన మేళ్లను పొందిన కొలది, మీరు ఆశీర్వాదం పొందిన కొలది దేవుడికి ఇవ్వడం అన్నది దేవుడు నియమించిందే వాస్తవానికి. ఆ రోజున కుష్టి వ్యాధిగ్రస్తుడు నయమైనప్పుడు కూడా దేవుడు అంటున్నాడు, వెళ్ళి నువ్వు యాజకుడికి కనపరుచుకో, ధర్మశాస్త్ర ప్రకారం నిన్ను నువ్వు పవిత్రుడిగా చెప్పుకో, వాక్యానికి లోబడు, ధర్మశాస్త్రానికి లోబడు అని చెప్తున్నాడు. అప్పటికి యేసుక్రీస్తు వారు బలవలేదు, యేసుక్రీస్తు వారు మరణించలేదు, చనిపోలేదు. కాబట్టి నువ్వు వాక్యానికి లోబడుకో, నిన్ను నువ్వు కనపరుచుకో దేవుడికి అని చెప్తూ ఉన్నాడు. అయితే మార్కు సువార్త ఒకటో అధ్యాయం నలభై ఐదో వచనంలో అతడు లోబడ్డు. అతడు గుడికి వెళ్ళటం కన్నా, ధర్మశాస్త్రానికి వెళ్ళటం కన్నా ముందు, యాజకుడికి కనపరుచుకునే ముందు అతడు ఏం చేస్తాడు, వెళ్ళిపోయి జనాలకి చెప్తా ఉంటాడు. మార్కు సువార్త ఒకటో అధ్యాయము నలభై ఐదో వచనంలో ఇక్కడ చూడండి, వెంటనే కుష్ఠరోగం నలభై రెండు, అప్పుడు ఆయన ఎవనితో ఏమీ చెప్పక సుమి, నలభై మూడో వచనం ఒకటో అధ్యాయం నలభై మూడు, కానీ నువ్వు వెళ్ళి వారికి సాక్ష్యార్థమైన నీ దేహమును యాజకుని కనపరుచుకొనుము, నీవు శుద్ధుడు అయినందుకు మోషే నియమించిన కానుకలు సమర్పించమని వారికి ఖండితముగా ఆజ్ఞాపించిన వెంటనే వారిని పంపించేశాను. అయితే వాడు వెళ్ళి దాని గురించి విస్తారముగా ప్రకటించుటకును ఆ సంగతి ప్రచురము చేయుటకును ఆరంభించిన గనుక ఆయన ఇక పట్టణంలో బహిరంగంగా ప్రవేశింపలేక వెలుపల అరణ్య ప్రదేశంలో ఉండెను. నలుదిక్కుల నుండి జనులు ఆయన యొద్దకు వచ్చుచుండ్రి. వాడు ఎంత ఆనందంగా ఉన్నాడంటే కుష్టు వ్యాధిగ్రస్తులు, అది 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 ఇంపాసిబుల్. మరణ పడకలో ఉన్న వ్యక్తికే అర్థమైద్ది, నేను నన్ను దేవుడు సజీవుడిగా చేశాడు, నేను పూర్తిగా ఆరోగ్యవంతుడైనప్పుడు అతడు మౌనంగా ఉండలా. అతడు అందరికీ చెప్పాడు. ఎంతలా చెప్పాడంటే జనాలందరికీ తెలిసిపోయింది, యేసు ప్రభు ఇక ఆ ఊర్లోకి వెళ్తే ఆయన మీద పడతారు అని చెప్పేసి అంతగా అయింది. అంత సంతోషం, దేవుడి చేత మేళ్ళు అనిపించినప్పుడు అంత సంతోషంగా అతడు చెప్పాడు. సువార్త రక్షణ పొందిన వ్యక్తి అదే సంతోష అనుభవంతో సువార్త చెప్పడం. అసలు మరి ఆ సంతోషం ఉన్నప్పుడు నీ హృదయంలో దేవుడు నీ పాపాలు కడిగి వేశాడు. కుష్టి వ్యాధిగ్రస్తం నయం అవడం కాదు. ఆయన మార్త మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం ఐదో వచనంలో అంటాడు, ఒకడి పాపములు క్షమించబడి ఉన్నవని చెప్పడం సులభమా అని అంటాడు. ఒకడి పాపాలు క్షమించడం సులభమా?
కుష్టి వ్యాధి సంగతి ఎలా పెట్టండి, ఆ కుష్టి వ్యాధిగ్రస్తితో సమానమైనటువంటి ఒకటి పాపాన్ని క్షమించాడు అని దేవుడు చెప్పడం అది సులభమా? అది సులభమే కాదు. కానీ దేవుడు ప్రతి వాణ్ణి చూసి స్వస్థపరచటమే కాదు, వాడి పాపమును కూడా శుద్ధి చేస్తున్నాడు. అసలు మెయిన్గా యేసు ప్రభు వారు వచ్చిందే ఆయన పాపమును శుద్ధి చేయడానికి, పాపమును తీసివేయడానికి. ఆయన మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయంలో మాట్లాడతాడు, ఐదో వచనంలో, వాణ్ణి నేను స్వస్థపరుస్తున్నాను. శాస్త్రులు పరిసయ్యులు ఇదంతా చూసి ఏమంటున్నాడు అని అంటే, ఇదిగో ఈయన స్వస్థపరుస్తుంది విశ్రాంతి దినం, ఇతడు నయం చేస్తుంది విశ్రాంతి దినం, కాబట్టి ఇతడు మోషే ధర్మశాస్త్రాన్ని అనుసరించడు. స్వస్థత కంటే వాడి పాపములు క్షమించడం, నేను వాడి పాపమును కొట్టివేస్తాను. ఎందుకంటే ఆ రోజుల్లో ఉన్న ఆలోచన ఏంటి అని అంటే, రోగము వాస్తవానికి పాపం వల్ల వచ్చిద్ది అని, రోగం పాపం వల్ల వచ్చిద్ది అనేది ఒకటి. వాస్తవానికి అది నిజమే. పాపం చేత పట్టబడిన వ్యక్తి రోగం చేత ఆయన పట్టబడి, ఇది చూడండి మార్కు సువార్త రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో పక్కనే ఇక్కడ చూడండి ఏమంటున్నాడు, వారు తమలో తాము ఇలాగూ ఆలోచించుకునుట, ఎనిమిదో వచనం, మార్కు సువార్త రెండో అధ్యాయం ఎనిమిదో వచనం, వారు తమలో తాము అలాగును ఆలోచించుకునుట యేసు వెంటనే తన ఆత్మలో తెలుసుకొని, మీరు ఈ సంగతులు మీ హృదయంలో ఎందుకు ఆలోచించుచున్నారు? ఈ పక్షగలవా ఈ పక్షవాయువు గలవానితో నీ పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్పుట సులభమా? నీవు లేచి నీ పరుపెత్తుకొని నడువమని చెప్పుట సులభమా? అయితే పాపములు క్షమించుటకు భూమి భూమి మీద మనుష్య కుమారునికి అధికారం కలదని మీరు తెలుసుకోవాలని వారితో చెప్పెను. పాపాన్ని క్షమించేటువంటి అధికారము మనిషికి ఉన్నది. మనుషులు ఇది గుర్తించరన్న, పాపమును క్షమించబడడం అన్నది అది చాలా సింపుల్ ఈజీ విషయంగా ఉంది వాళ్ళకి. మన పాపాలు క్షమించడానికి యేసుక్రీస్తు వారే బలియాగం అవ్వాల్సి వచ్చింది. నా పాపం క్షమించబడ్డది అని అంటే వాళ్ళకి, మనుషులకి ఈ రోజున క్రిస్టియన్స్కి చాలా ఈజీగా ఉంది, ఏదో దేవుడు నా పాపం ఊరకనే కొట్టివేశాడులే అని. కానీ పాపం వెనకాల ఎంతగా ఉంటుంది అంటే, నేను అర్హత లేదు ప్రభా, నేను చేసిన పాపం ఘోరమైంది, నా లోతైన పాపము నా తలంపులో చాలా లోతైనది, అది నేను చేసినది వ్యతిరేకమైంది ప్రభా అని దుఃఖపడి పశ్చాత్తాపడిన వ్యక్తికి ఆ మారు మనసు ఉంటుంది. అలా లేని వ్యక్తి వాడు కుష్ఠరోగితో సమానమే, వాడికి కుష్టి ఉంది. ఇక్కడ విషయం ఏంటంటే, యేసు ప్రభు వారు ఒకడిని ప్రభువా అన్నప్పుడు వాడిని ఒప్పుకున్నాడు. బయటికి కుష్టి వ్యాధి ఉంది, ఇతడి శరీరం అంతా బలహీనం అయిపోయి ఉంది, ఇతన్ని ఎవరు ముట్టుకోలేరు.
కానీ అతని హృదయం మటుకు దేవుడికి దగ్గరగా ఉంది. పరిసయ్యులు మటుకు చాలా పరిశుద్ధంగా మంచి వస్త్రాలు వేసుకొని శుభ్రంగా ఉన్నారు. కానీ వారి హృదయం మటుకు దేవుడికి దూరంగా ఉంది. దేవుడి దృష్టిలో ఎవడు పరిశుద్ధుడు అని అంటే వాడి హృదయంలో దీనుడిగా నలిగి ఆయన యొద్దకు వచ్చి ఆయన దైవత్వాన్ని పట్టుకున్న వాడిని ఆయన పరిశుద్ధుడిగా ఎంచాడు. కానీ నిజంగా పవిత్రంగా బతుకుతున్నవాడు దేవుడు నువ్వు నాకు అసహ్యం అని నెట్టివేశాడు. దేవుడి దృష్టిలో కుష్టి వ్యాధిగ్రస్తం అనేది కాదు, ఇక్కడ హృదయంలో ఉన్న స్థితి. పరిసయ్యులు హృదయం లోపల ఉంది కుష్టు వాళ్ళకి, క్రైస్తవుల లోపల ఉంది, లోపల వాస్తవానికి కుష్టి వ్యాధి. వాళ్ళకి బయటికి బాగానే ఉంటారు చక్కగా, కానీ బయటికి రోగాలు జబ్బులతోటి టీబీలతోటి యాతన పడుతున్న వాళ్ళ హృదయం బాగానే ఉంటుంది. వాళ్ళు దేవుడి దగ్గర అనుదినం మొరపెడతా ఉంటారు. మనం కూడా కళ్ళు మూసుకుపోయి ఉంటాయి మనకి, వీడు రోగంలో ఉన్నాడు, వీడు ఎలా ఉన్నాడు ఏంటి అని మనం ఆలోచించలేం. వాడికి ఒక విషయం ఏంటంటే మనం అనుకుంటాం అతడు అపవిత్రుడని, కానీ మంచిగా ఏసీల్లోనూ బంగ్లాల్లోనూ ఉంటూ సో చక్కగా నీట్గా సూటు బూటు వేసుకొని సెంటు కొట్టుకొని తెల్లగా అందంగా ఉన్నవాడు దేవుడి దృష్టిలో అసహ్యుడిగా ఎంచబడతాడు. ఎందుకంటే వాడి హృదయము పాపంతో ఉంది, దేవుడి అధికారానికి లోబడలేదు. కుష్టు అనేది ఈ రోజున హృదయానికి ఉంది, వాస్తవానికి క్రైస్తవుల హృదయానికి ఉంది. వాళ్ళు చూస్తారు, వాళ్ళు చూసి పైపైన చూసి ఇదే వీళ్ళెవరు వీళ్ళెవరు ఎట్టున్నారు, ఇదేంది ఇట్లుంది, ఇదేంది ఇంతే ఉంది. మనిషి పై చూసి పై లక్షణాలు చూశాడు, కానీ యేసు ప్రభు అలా చూడలే. వాడిని ఇమీడియట్గా ముట్టుకున్నాడు. ఆయన ఒకళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చున్నప్పుడు సీమోను కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వకపోతే, కళ్ళు కడుగుతున్నప్పుడు అత్తరు పూసి కడిగినప్పుడు, ఇది ఈవిడ ఎట్లాంటి వ్యక్తో తెలీదా అంటే, అరే బాబు ఆవిడ వ్యభిచారే, కానీ ఆవిడ హృదయం, ఆవిడ నా దైవత్వాన్ని ఒప్పుకుంది, నన్ను అంగీకరించింది, నన్ను రక్షకుడిగా చూస్తుంది. నువ్వైతే సాటి మనిషిగా చూస్తున్నావు, నాకు విలువీట్లా. క్రీస్తుని నీ హృదయాల్లో ప్రతిష్ఠించుకున్నప్పుడు ఆయన అధికారానికి లోబడిన దీనులను వారు ఎలాంటి స్థితిలో ఉన్నా దేవుడు వారిని ముట్టుకుంటాడు, దేవుడు వారిని దగ్గర చేర్చుకుంటారు. ముట్టుకుంది ఎవరినో తెలుసా? బయటికి అందంగా డాబుగా కనపడి గర్వాన్ని ప్రదర్శించే వ్యక్తులు స్వనీతిమంతులంటే దేవుడికి అసహ్యం. కుష్టి వ్యాధిగ్రస్తులు కాదు ఆయనకి అసహ్యం. ఈ సోషల్ బ్యారియర్ని యేసుక్రీస్తు వారు తీసేశాడు ఒకడు నలిగిపోయిన పరిస్థితిలో ఉన్నప్పుడు. అందుకే అంటున్నాడు, ఒకని పాపములు క్షమించుట సులభమా? అయిపోయింది. ఇక్కడ ఇక్కడ ఇంకో వ్యక్తి కూడా ఉన్నాడు, ఆయనది కూడా చూసేసి క్లోజ్ చేద్దాం. ఇక్కడ చూడండి ఏమంటున్నాడో దేవుడు, ఏమంటున్నాడు ఇక్కడ, ఎనిమిదో అధ్యాయంలో చూడండి, యేసు వచ్చి స్వస్థపరిచని చెప్పగా ఇక్కడ చూడండి, ఒక శతాధిపతి ఉన్నాడు. అప్పుడు ఊర్లోకి వెళ్ళాడు. కపెర్నహూములోకి ప్రవేశించినప్పుడు కొద్ది రోజులైన తర్వాత మళ్ళీ అదే రోజు జరిగి ఉంటుంది అని అన్నాడు. మనం మార్కు సువార్త ప్రకారం చూస్తే ఆయన ఊర్లోకి ప్రవేశించలేక బయటే ఉన్నాడు. అయితే ఊర్లోంచి ఇప్పుడు మరలా కపెర్నహూములోకి వెళ్తున్నాడు. ఊర్లోకి వెళ్ళిన తర్వాత ఒక శతాధిపతి వచ్చాడు. ప్రభువా, ఈ నా దాసుడు పక్షవాయుతో మిగులు బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడు చెప్పి ఆయన వేడుకొనెను. యేసు నేను వచ్చి వాని స్వస్థపరిచేదనని అతనితో చెప్పగా ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడు కాను, నీవు మాట మాత్రుడు సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. ఇక్కడ ఒక శతాధిపతి అంటే ఇతడు వాస్తవానికి యూదుల కింద పనిచేసే వ్యక్తి, అంటే యూదుల కోసం పనిచేసే ఒక రోమియుడు, ఒక రోమా చక్రాధిపతి కింద ఉన్నటువంటి వ్యక్తి, ఒక పోలీస్ అధికారి కావచ్చు, ఒక కమిషనర్ కావచ్చు. శతాధిపతి అంటే శతం అంటే వంద, ఒక వంద మంది పైన అతడు అధికారి. అతడికి వంద మంది లోబడి ఉంటాడు. వంద మంది పైన అధికారి అంటే ఏమని చెప్తామన్నా ఈ రోజుల్లో? ఒక ఎస్ఐ కూడా కాదు, ఒక సిఐ కూడా కాదు, ఒక యూజువల్గా చెప్పాలి అని అంటే ఒక ఒక డిఎస్పి, ఒక ఎస్పీ క్యాడర్. ఆ క్యాడర్లో ఉన్నటువంటి వ్యక్తి, ఆయన కింద నలుగురు ఐదు పోలీసులు ఉంటారు, వాళ్ళ కింద పోలీసులు, వాళ్ళకి డిఎస్పి, పెద్ద తతంగమే ఉండిద్ది. ఆయన ఒక అధికారి. ఆయన వచ్చి ఏమంటున్నాడంటే, నా ఇంటిలో పడి ఉన్న దాసుడు ప్రభువా, ఆయన యొద్దకు వచ్చి ప్రభువా నా దాసుడు అని మాట్లాడాడు. ఆ నా దాసుడు మిగుల బాధపడుచు, ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడు ఏమని అంటే లార్డ్ my servant అని అని మాట్లాడాడు. సర్వెంట్ అంటే ఒక బానిస, ఒక జీతగాడు, ఆయన కింద పనిచేసేటువంటి దాసుడు. ఆ రోజుల్లో ఎక్కువ వీళ్ళ కింద ఉండేటువంటి దాసులు ఎవరు అని అంటే బానిసలు, కొని తెచ్చుకొని ఇళ్లల్లో పని చేయించుకునే వ్యక్తులు. అక్కడ వాడిన పదాన్ని బట్టి చూస్తే ఒక చిన్న కుర్రవాడు అయి ఉండొచ్చు అనేటువంటి అర్థం కూడా ఉంది. కాబట్టి అతడి ఇంట్లో పనిచేసే ఈ చిన్నవాడి ఇంట్లో ఉండి బాధపడుచు ఇంటిలో ఉన్నాడని ఈ శతాధిపతి దేవుడి దగ్గరికి వెళ్ళాడు. ఈ శతాధిపతికి ఉన్నదేంటి? ఇతడి మనస్సులో నా దాసుడు బాధపడుతున్నాడు అనే ఆలోచన ఉంది. ఇతడు యూదుడు కాదు, గమనించండి, ఇతడు యూదుడు కాదు, ఇతడు రోమా కింద ఉన్నటువంటి వ్యక్తి, రోమీయుడే, ఎవరైనా కావచ్చు, గ్రీకు వ్యక్తి అయి ఉండొచ్చు. ఇతడు తన ఇంట్లో వాస్తవానికి ఒక బానిసను ఎవరు కూడా యూదులు కూడా పట్టించుకోరు. బానిసలు అంటే విలువ ఉండదు ఆ రోజుల్లో. వాళ్ళకి బాగుంటే పని చేయించుకుంటారు, లేకపోతే పంపించేస్తారు. కానీ యూదుల కింద ఎవరైనా బానిసలు ఉన్నారంటే వాడిని తన ఇంటి వాడిగా చూసుకోవాలి.
ఆ లక్షణాన్ని బట్టి ఈ రోమీయుడికి కూడా ఒక లక్షణం ఉంది. ఏంటి? నా ఇంట్లో పనిచేసే ఈ చిన్నవాడు దాసుడు రోగంతో బాధపడుతున్నాడు, నేను చూడలేకపోతున్నాను వీడిని, వీడిని కనికరించడానికి నేనే వెళ్ళి అడుగుతాను అంటే ఆ దాసుడి పట్ల ఈ ఈ శతాధిపతికి చాలా గౌరవం ఉంది, చాలా ప్రేమ ఉంది, అతడి పట్ల తను కనికర బుద్ధి కలిగి ఉన్నాడు. దేవుడి దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడు అంటే, ఇతన్ని స్వస్థపరచు ప్రభువా అని. ఇప్పుడు ఇక్కడ ఒక చాలా విషయం ఏంటి అని అంటే, శతాధిపతి నీ ఇంటిలోనికి వచ్చి, ఇక్కడ యేసు ప్రభు వారు అంటున్నాడు, యేసు నేను వచ్చి స్వస్థపరుస్తానన్నాడు. శతాధిపతి ఇంటికి దేవుడు నేనే వస్తానని అంటే ఇతడేమంటున్నాడంటే, ప్రభు నువ్వు రావద్దు, నేనైతే అర్హుని కాదు అని అంటున్నాడు. నేను నా దగ్గరికి రావటానికి నాకు అర్హత లేదు, నువ్వు మాట మాట ఇస్తే చాలు స్వస్థపరచబడతాడు. ఎందుకు అర్హత లేదు? తన అధికారే కదా, తనేం పాపం చేశాడు? తను ఎప్పుడూ కూడా దేవుడి ధర్మశాస్త్ర సంబంధంగా నివసించలా. తను అనుకుంటున్నాడు, నేను పాపిని, నాకు అర్హత లేదు, నువ్వు మాట ఇస్తే చాలు వాడు స్వస్థపరచబడతాడు. ఎంతగా తను తాను అందరి ముందు వచ్చి ఆ మాట అంటాడు. ఒక శతాధిపతి వెళ్ళి, ఇదిగో నేను పాపినయ్యా. ఒక ఆయన ఉన్నాడు పోలీసు, ఈ మధ్య మా దగ్గరికి వచ్చాడు. ఆయన ఎవరు సైడ్, ఆయన ఎప్పుడు కూడా బాప్తిసం తీసుకున్నాను అని చెప్తున్నాడు. బట్ నేను ఎవరో కూడా ఎవరికి చెప్పలేదు అని అంటున్నాడు. బట్ ఎందుకు చెప్తే ఏమైద్ది ఏమైద్ది ఏంది ఈయన ఏం చేసాడో పాపం అనుకుంటారని వీళ్ళు బయటికి చెప్పరు చాలామంది. కానీ శతాధిపతి ఓపెన్గా అందరి ముందు అంటున్నాడు, నేను అర్హుని కాదు, నేను యోగ్యుని కాదు, నా ఇల్లు అంత మంచిది కాదు, నా క్యారెక్టర్.